Hi hello friends, welcome back to our channel. ఇక రణ్వీర్ అయితే అంజలిని చూద్దామని అమర్ ఇంటికైతే వస్తాడు కదా. అమర్ ఒక్కసారిగా ఈ రణ్వీర్ పదే పదే ఇంటికి వస్తున్నాడు. అంతేకాకుండా అంజలితో మాట్లాడటానికి, అంజలితో టైం ఎక్కువ స్పెండ్ చేయటానికి టైం కేటాయిస్తున్నాడు. దీని వెనకాతల కూడా ఏదో కారణం ఉండే ఉంటుంది. అయినా రేపొద్దున రాథోడ్ రావటంతో రణ్వీర్ అసలు సంగతులన్నీ కూడా బయటపడతాయి అని చెప్పేసి మనసులో అనుకుంటూ అంజలి పాప లోపల రెస్ట్ తీసుకుంటుంది. వెళ్ళండి రణ్వీర్ అని అనగానే అలాగే అమర్ గారు అని చెప్పేసి లోపలకైతే వెళ్తాడు. అంజలి పాపకు నీకు యాపిల్స్ తీసుకువచ్చానమ్మా, తినమ్మా అని అనగానే ఆ చేతికి ఉన్న ఫింగర్ రింగ్స్ అయితే చూస్తుంది. ఒక్కసారిగా తనకు ముఖం మీద కచ్చీఫ్ పెట్టేసేసి కిడ్నాప్ చేస్తారు కదా పార్కులో, ఆ సిచ్యువేషన్ అయితే గుర్తుకు వస్తుంది. తనకు అలా కిడ్నాప్ చేసిన వ్యక్తికి కూడా అలా ఫింగర్ రింగ్స్ ఉండటం, అంతేకాకుండా తన చేతిలో తన ముఖం దగ్గర పెట్టుకొని ఆ స్పర్శ, ఆ చెయ్యి అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఎప్పటి నుంచో రణ్వీర్ అంకుల్ని ఎంతగానో ఇష్టపడుతున్న అంజలి పాప ఆ క్షణం నుంచి రణ్వీర్ని చూసి అనుమానం పడుతుంది. అంతేకాకుండా మనసులో భయపడుతుంది కూడా. అంకుల్ నాకు ఈ ఫ్రూట్స్ ఏమీ వద్దు అంకుల్, నేను రెస్ట్ తీసుకుంటాను అంకుల్ అని చెప్పేసి అవాయిడ్ చేయడంతో అమర్ తేడాగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడూ ప్రేమ చూపించే అంజలి కూడా తేడాగా మాట్లాడుతుంది. అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ, మనోహరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈరోజు కోర్టులో లాస్ట్ కేస్ మనదే కాబట్టి అంజలి కోర్టుకు రావాలి, నాకు ఆస్తి మొత్తం దక్కాల్సిందే అని చెప్పేసి రణ్వీర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా అమర్ వచ్చేసేసి ఆలోచించుకుంటూ ఉంటాడు కదా. ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉండగా నిర్మలమ్మ సదాశివం, ఏరా పంతులు గారితో మాట్లాడాంరా నాన్న అమర్, ఇక మన అరుంధతి అస్థికలను పౌర్ణమి రోజు కలిపితే మంచిది అన్నారు, ఆ రోజు ఎటువంటి పనులు పెట్టుకోవద్దురా అని చెప్పేసి అనగానే, అలాగేనమ్మా, ఆ అస్థికలు కలపకపోవడం మూలనే ఇంటికేవో వస్తున్నాయని మీరు నమ్ముతున్నారు కాబట్టి సరే అయితే పౌర్ణమి రోజే అబ్బని కానిద్దాం అని చెప్పేసేసి అమర్ వాళ్ళు అనుకుంటూ ఉండటం మన అనామిక వినేస్తుంది. ఇప్పటికే ఒక్కొక్కసారి చూపు కనిపించటం లేదు, ఇప్పుడు వినికిడి శబ్దం కూడా తగ్గిపోతుంది. పౌర్ణమి రోజు నా అస్థికలను కలిపేస్తారు, మనోహరి గుట్టు ఎప్పుడు తెలుస్తుంది, నేను ఎప్పుడు పైకి నిజంగా వెళ్తానా, నా కుటుంబాన్ని కాపాడుకుంటేనే నేను వెళ్ళాలి అని చెప్పేసేసి మొత్తానికి అనామికకు మాత్రం అన్యాయం చేయకూడదు, పౌర్ణమి రోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఈ శరీరం నుంచి వదిలిపోవాలి, రాజుగారికి మాట ఇచ్చాను, అందులోనూ కూడా నా కారణం చేత అనామిక లాంటి శరీరం బాధపడకూడదు అని చెప్పేసి అనామిక అయితే మొత్తానికి పౌర్ణమి రోజు అనామిక శరీరాన్ని వదిలిపెట్టడానికి మన అరుంధతి అయితే రెడీ అయిపోతూ ఉంటుంది. చివరాఖరికి తన కుటుంబం మీద బాధ ఉంటుంది కానీ అనామికకు అన్యాయం చేయకూడదని చెప్పేసేసి ఈ నిర్ణయం అయితే తీసుకుంటుంది. అయితే ఇక ఇదే ఇలా ఉండగా పిల్లలు, ఏంటి అంజలి, ఏంటి మొత్తానికి కూడా రణ్వీర్ అంకుల్తో సరిగ్గా మాట్లాడలేదు అని అనగానే, ఏమో అంజు నాకైతే మాట్లాడాలనిపించలేదు, అందుకోసమే మాట్లాడలేదు అని చెప్పేసి అనగానే ఇక పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉంటారు. ఇక అమర్, అంజలి ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని అనగానే ఓకే డాడ్ అని అనగానే, డాడ్ రణ్వీర్ అంకుల్ మా అందరినీ కలకత్తా వస్తారా, మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, అక్కడైతే ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ అనలేరు, నేనుంటాను, మా జాగ్రత్తగా చూసుకుంటాను అని అడిగారు డాడ్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. మీకు వెళ్ళాలనుందా అని చెప్పి అనగానే, లేదు డాడ్, పాపం అంజలికి భయపడుతుంది కదా, ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్ళం అని చెప్పేసి అనగానే, సరే అయితే పిల్లలు ఇక బాగి మీ అందరికీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసింది వెళ్ళండి అని అనగానే ఓకే డాడ్ అని అంటూ ఉండగా, అంజు నీకు బ్రేక్ఫాస్ట్ నేనే తీసుకువస్తాను సరేనా అని అనగానే, పర్వాలేదు డాడీ అని అనగానే, ఎందుకు అంజలి అంత భయపడిపోతున్నావు అని చెప్పి అనగానే, డాడ్ మీకు ఒక విషయం చెప్పమంటారా, పార్కులో ఎవరో నన్ను వెనక నుంచి ముక్కు గట్టిగా పట్టి నాకు ఊపిరి ఆడనివ్వకుండా చేసి కిడ్నాప్ చేయాలనుకున్నారు కదా అని అనగానే, అవును దానికోసం ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావు అని అనగానే, రణ్వీర్ అంకుల్ ఇప్పుడు నా పక్కకి వచ్చారు కదా, రణ్వీర్ అంకుల్ యొక్క ఫింగర్ రింగ్స్ని కిడ్నాప్ చేసిన ఫింగర్ రింగ్స్ అంకుల్లానే మ్యాచ్ అయినాయి. అంతేకాదు ఆయన చేతిని నా మూతి దగ్గర పెట్టుకొని చూశాను, అచ్చం కిడ్నాప్ చేసిన వాళ్ళ చేతిలానే అనిపించింది డాడ్. నాకెందుకనో ఎప్పుడూ చూసే రణ్వీర్ అంకుల్ని ఈసారి చూస్తే చాలా భయం వేసింది డాడ్. అందులోనూ కూడా కలకత్తా వస్తారా అని చెప్పేసి అన్నారు, నాకు ఇంకా భయం వేసింది అని చెప్పేసి అనగానే, అవునా నువ్వేమీ భయపడొద్దమ్మా అంజలి, ఎందుకంటే నీకేం కాకుండా చూసుకోవడానికి మేమందరం కూడా ఉన్నాం కదా. సరే అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఎంతసేపు ఉంటావు, నువ్వు కిందకు వచ్చి అందరితోనూ కూడా హ్యాపీగా ఉంటే అంతా కూడా మర్చిపోతావు. సరే అయితే నీ ఇష్ట ప్రకారం అందరితో కలిపి బ్రేక్ఫాస్ట్ చేద్దురా అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్కి అయితే తీసుకువెళ్తారు. అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ కూడా చక్కగా చేయటం అయితే జరుగుతుంది. ఇక అమర్ వచ్చేసేసి మనోహరిని చూస్తూ ఉండటంతో, ఇప్పుడు నేను అంజలిని బయటకు తీసుకొని వెళ్ళాలి, ఎలా తీసుకొని వెళ్ళాలి, మధ్యాహ్నం నుంచి కోర్టు స్టార్ట్ అయిపోతుంది, ఈ ఒక్కరోజు అయితే ఇక రణ్వీర్కి ఆస్తి వస్తుంది, నాకు గోళ వదిలిపోతుంది కదా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తూ, అమర్ ఇక అంజలిని తీసుకొని నేను బయటకు వెళ్తాను అని అనగానే బాగి, హలో మనోహరి గారు, అంజలి ఇప్పుడే నీరసంగా ఉంది, అంజలిని తీసుకొని మీరెక్కడికి వెళ్తారు అని చెప్పేసి అనగానే, అంటే అంజలి కిడ్నాప్ అయింది కదా, అప్పుడు కనిపించకపోవటంతో అంజలిని తీసుకొని గుడికి వస్తాను అని మొక్కుకున్నాను. నా ఫ్రెండ్ కూడా గుడికి వస్తాను అనింది. అంజలిని తీసుకొని వెళ్దామని చెప్పేసి అని అనగానే, అలాగే మనోహరి కన్ఫామ్గా తీసుకొని వెళ్ళు అని చెప్పంగానే ఒక్కసారిగా అది కాదండి, నా మాట వినండి అని చెప్పేసి బాగి అంటూ ఉంటుంది. అంజలి ఆరోగ్యం గురించి, అంజలి కనిపించకపోవటం గురించే కదా మనోహరి మొక్కుకుంది, కాదనద్దు మిస్సమ్మ అని అమర్ కూడా అంటాడు. Thank you Amar, thank you so much. Anjali evening కల్లా రెడీ అయిపో, మనం బయటికి వెళ్తున్నాం అని అనగానే, ఏవండి ఏంటండి మీరు అని చెప్పేసి పక్కకు వెళ్ళిన తర్వాత అడగంగానే, మిస్సమ్మ నువ్వు కూడా బయటకు వెళ్తావు, మనోహరి వెళ్ళిన తర్వాత నేను కూడా బయటకు వెళ్తాను, ఇద్దరం కూడా మనోహరిని ఫాలో అవుతాం. మనోహరి అసలు అంజలిని ఎక్కడికి తీసుకుని వెళ్తుందా, దాని వెనకాతల అసలు కారణం ఏంటని తెలుసుకున్నామే అనుకో, అవతల వాళ్ళు ఎవరున్నారా ఏంటని తెలుసుకొని కథకు పుల్ స్టాప్ పెట్టచ్చు అని అనగానే, నిజమేనండి మీరు చెప్పింది కూడా నిజమే, కానీ మళ్ళీ అంజలికి ఏమైనా జరుగుతుందేమోనని అని అనగానే, నువ్వు నేను ఉండంగా ఇంకేం జరుగుతుంది మిస్సమ్మ, కాబట్టి నువ్వు కూడా ఈవినింగ్ కల్లా రెడీగా ఉండు అని చెప్పేసి అమర్ అయితే చెప్తాడు. ఇక అమర్ ఫోన్ మాట్లాడుతూ బయటకు వచ్చేసరికి రాథోడ్ అయితే వచ్చేస్తాడు. రాథోడ్ ఏమైంది, వెళ్ళిన పని ఏమైంది అని చెప్పేసి అనగానే, సార్ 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 ఇక రణ్వీర్ చాలా పెద్ద రాజవంశకుడు, ఆస్తి ఉంది అని చాలా అనుకున్నాం కదా సార్, తనకు ఒక కూతురు ఉంది, భార్య ఉంది కదా, కానీ ఆ కూతురు ఇప్పుడు భార్య దగ్గర కూడా లేదంట సార్ అని అనగానే, ఓ my God అవునా అని చెప్పేసి అనగానే, అవును సార్, కొంతమంది ఇక భార్య బిడ్డను తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పేసి అన్నారు, కానీ కొంతమంది ఆ భార్య బిడ్డను అనాథాశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్పటం అయితే జరిగింది సార్ అని అనగానే, అనాథాశ్రమంలో వదిలేశారా, కరెక్ట్గా 7-8 ఏళ్ల క్రితమా అని చెప్పేసేసి అదే డేట్ చెప్తారు కదా, మే 22 ఇవన్నీ కూడా రాథోడ్ ఆ డేట్లలోనే కదా అంజలి పాపను అనాథాశ్రమం నుంచి ఇంటికి తెచ్చుకున్నది, అవన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. గుర్తు తెచ్చుకున్న తర్వాత ఒక్కసారిగా మళ్ళీ ఆ ఏరియాలోనే కనిపించింది. అంటే రణ్వీర్కి అంజలికి ఏమైనా సంబంధం ఉందా? రణ్వీర్ ఇక తన భార్య వదిలేసిన బిడ్డ అంజలినా అని చెప్పేసేసి షాక్ అయిపోతాడు. ఇవన్నీ కూడా నేను తెలుసుకోవాలి అంటే డాక్టర్ తోటి DNA test చేయించాడు కదా, ఆ టెస్ట్లో అసలు రిపోర్ట్స్ ఏమొచ్చాయో తెలుసుకోవాలి అని చెప్పేసి డాక్టర్ దగ్గరికైతే వెళ్తాడు మన అమర్ అయితే. రిపోర్ట్స్ ఏమొచ్చాయని తెలుసుకోగానే, సార్ రిపోర్ట్స్లో ఏమొచ్చినా మాకు అనవసరం, కానీ రిపోర్ట్స్ మాత్రం మ్యాచ్ అయ్యేటట్టు కావాలి అని చెప్పేసి తీసుకొని వెళ్ళారు. అవి చూపించాలి అంట. దానితో చాలా పనులే ఉన్నాయి. ఆయన ఫోన్ మాట్లాడుతూ ఉండటంతో లాయర్ గారు చాలాసార్లు కాల్ చేశారు. లాయర్ గారు వచ్చేస్తున్నాను, ఇక నా కూతురని సాక్ష్యాధారాలు కూడా తీసుకుని వస్తున్నాను అని చెప్పేసి ఫోన్లో మాట్లాడడం జరిగింది అని చెప్పంగానే అప్పుడు అనుకుంటాడు అమర్, ఎస్ ఇక రణ్వీర్కి ఉన్న ఆస్తి కూతురు పేరు మీద రాయడం జరిగింది. ఆ కూతురు ఎక్కడో కనిపించటం లేదు. ఆ కూతురు ఎక్కడ ఉందో కనిపించటం లేదు కాబట్టి అంజలి పాప చాలా ఫ్రీగా క్లోజ్గా మాట్లాడుతుంది కాబట్టి అంజలిని ఇక డిఎన్ఏ రిపోర్ట్స్ మ్యాచ్ చేసి నా కూతురుగా తన కూతురుగా చూపించుకొని ఆస్తి కోసం ఈ రకంగా ఆలోచించాడనమాట. I think Ranveer ఈ ఊరికి వస్తున్నది కోర్టు పనుల మీదే, అందుకని ఆ రోజు కోర్టులో కూడా కనిపించాడు. నా సిక్స్త్ సెన్స్ నిజమైతే ఇప్పుడు మనోహరి అంజలి పాపను కోర్టుకే తీసుకొని వెళ్తుంది. సరే అయితే మనోహరి రణ్వీర్ అంటే ఆస్తి కోసం ఇలా చేశాడు, కానీ మనోహరి ఎందుకు ఇలా చేస్తుంది, రణ్వీర్కి ఎందుకు హెల్ప్ చేస్తుంది? ఇప్పుడు రణ్వీర్కి కనబడుకోకుండా వెళ్ళి రణ్వీర్ ఆస్తి గురించి, రణ్వీర్ కేసు కోర్టులో నడుస్తుంది కాబట్టి రణ్వీర్ భార్యగా ఎవరి పేరు ఉంది అవన్నీ కూడా తెలుసుకుంటే అసలు మనోహరి ఎందుకు ఇదంతా చేస్తుంది అని చెప్పేసేసి అర్థమవుతుంది అని చెప్పేసేసి మన అమర్ అయితే అనుకుంటాడు. అంతేకాదు ఇక రణ్వీర్ మనోహరి వాళ్ళ కేసు కాకుండా అక్కడ వేరే లాయర్స్ తోటి మాట్లాడటంతో అక్కడ రణ్వీర్ కేసు ఒకటి నడుస్తుంది అని అనగానే ఎస్ సార్ అని చెప్పేసి చెప్పడంతో ఇక అందులో రణ్వీర్ వైఫ్ నేమ్ ఏముంది చెప్పు అని అనగానే ఓకే సార్, నేను వాళ్ళ రిపోర్ట్స్ని చెక్ చేసి మరీ తర్వాత చెప్తాను సార్ అని చెప్పేసి అనగానే ఈ లోపల టెంపుల్కి వెళ్తున్నానని మనోహరి అంజలి పాపని అయితే బయటకైతే తీసుకొని వెళ్తుంది. ఇక మనోహరి వెళ్ళిన పావు గంటకు మన మిస్సమ్మ అలానే అమర్ వాళ్ళు కూడా బయటకైతే వెళ్తారు. అలా బయటకు వెళ్ళే లోపల ఈ లోపల ఫోన్ కాల్ వస్తుంది. రిపోర్ట్స్లో వచ్చేసేసి రణ్వీర్ యొక్క భార్య మనోహరినే అన్నట్టుగా అయితే ఉండటంతో ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతారు. అసలు మనోహరి అంటే ఏ మనోహరి, ఈ మనోహరినేనా, అసలు వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక గుడికి వెళ్ళాలి అనుకున్న కారు కోర్టు వైపుకైతే వెళ్తుంది. ఇదేంటంటే కోర్టుకు వెళ్తున్నాం అని అనగానే ఇక్కడ నాకు ఒక చిన్న పని ఉంది, ఆ చిన్న పని అయిపోయిన వెంటనే మనం టెంపుల్కి వెళ్దాం సరేనా అని చెప్పేసేసి మనోహరి అంజలిని తీసుకొని కోర్టుకైతే వెళ్తుంది. ఇక కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది. వీళ్ళు కూడా వెళ్తారు కదా. వీళ్ళు వెళ్ళేసరికి ఒక్కసారిగా మనోహరి అమర్ రా మన మనోహరి అయితే రణ్వీర్కి తన కూతురుగా కోర్టు వారికి సబ్మిట్ చేయాలనుకుంటుంది. ఆస్తి మొత్తం రణ్వీర్ దక్కించుకోవాలనుకున్న సమయంలో అమర్ నాన్ సెన్స్, ఇక్కడ ఏం జరుగుతుంది, తను రణ్వీర్ కూతురు కాదు నా కూతురు అని చెప్పేసేసి రంగంలోకైతే దిగుతాడు. ఒక్కసారిగా మనోహరి రణ్వీర్ల కుట్ర అంతా కూడా బయటపడుతుంది. అంతేకాకుండా ఇక మనోహరి ఎందుకు ఇదంతా చేస్తుందో కూడా మన అమర్ అయితే సొంత భార్య కాబట్టి విడాకులు తీసుకొని అంజలి పాప తన కూతురుగా చూయించి ఆస్తి గురించి ఇదంతా చేస్తున్నారని అమర్ అయితే నిజమైతే తెలుసుకోవటం అయితే జరుగుతుంది. ఇక ఇది ఇలా ఉండగా రణ్వీర్ వచ్చేసేసి, సార్ అమర్ సార్, నేను ఇదంతా మీకు చెప్పి కూడా చేయొచ్చు, కానీ ఆస్తి వస్తే నేను కూడా ఎన్నో దాన ధర్మాలు కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. నా కూతురు దుర్గ ఎక్కడ ఉందో తెలీదు. మెడలో ఒక అమ్మవారి లాకెట్ వేసేసి ఎక్కడి నుంచి ఇక ఎక్కడ వదిలేశారో తెలీదు. అప్పటి నుంచి నా కూతురు గురించి వెతుకుతున్నాను అని చెప్పేసి చెప్పంగానే మెడలో అమ్మవారి లాకెట్ అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మన అమర్ అయితే. ఇక నా కూతురుగా చూపించడం కోసమే ఇప్పుడు అంజలి మెడలో ఈ లాకెట్ కూడా వేసింది, మమ్మల్ని క్షమించండి సార్, క్షమించండి అని అనగానే ఆ లాకెట్ని చూసి అసలు సేమ్ టు సేమ్ లాకెట్టు మన అంజలి పాప దగ్గర కూడా ఉంటుంది కదా, ఇక అంజలి ఈ లాకెట్ నా దగ్గర కూడా ఉంది కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అమర్ షాక్ అయిపోతాడు. అంటే రణ్వీర్కి మనోహరికి పుట్టిన కూతురు అంజలీనా అని నిజమైతే తెలుసుకుంటాడు అమర్ అయితే. మరి తన కూతురు తను ఎంతో ప్రేమతో పెంచుకుంటున్న అంజలి తండ్రి రణ్వీర్ అని తెలుసుకున్న తర్వాత మన అమర్ ఏం చేయబోతున్నాడు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు? అంతేకాకుండా పౌర్ణమి రోజు అరుంధతి అస్థికలను గంగలో కలపడానికి మన మిస్సమ్మ వీళ్ళందరూ బయలుదేరుతారు కదా, ఆ క్షణంలో అనామిక శరీరం నుంచి బయటపడిపోతున్న అరుంధతి ఆత్మ ఎవరిలోకి వెళ్తుంది? మనోహరి వాళ్ళ నిజస్వరూపం అంతా తెలిసేంతవరకు భూలోకంలోనే ఉండాలి అనుకుంటున్న మన అరుంధతి ఆత్మకు ఈసారి ఎవరు సహాయం చేయబోతున్నారు? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi hello friends, welcome back to our channel.